జూన్ నెల 17వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము చిరంజీవి బాబు గుదికొండ మౌర్య పుట్టినరోజును పురస్కరించుకొని వారి తల్లిదండ్రులు హిమబిందు, అదేవిధంగా వారి తండ్రి డాక్టర్ మధుకర్ గారు, వారి నాన్నమ్మ తాతయ్యలు వసంత, డాక్టర్ లక్ష్మీనారాయణ దంపతులు మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము బాబు మౌర్యకు చప్పట్లతోటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాము. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Maurya. God bless you నాన్న Maurya. Once again happy birthday బాబు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని సంస్థ తరఫున వీరందరి తరఫున ఆశీస్సులు తెలియజేస్తూ ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఆ బాబు మంచి విద్యాబుద్ధులు చేపట్టాలని అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా భగవంతుని ఆశీస్సులు కలిగి వారి వృత్తి వ్యాపారాల్లో ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much. Once again happy birthday నాన్న. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి. కుటుంబ సభ్యులు మీ చిన్నారుల పుట్టినరోజులను పురస్కరించుకొని సంతోషకర సమయంలో మీరు మీ కుటుంబీకులే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించే మంచి మనసు కలిగిన మీకు సంస్థ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Maurya, once again happy birthday నాన్న. God bless you. Thank you అండి. Thank you sir.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.